ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనము నుండి 19వ వచనం వరకు నేటి సువార్తలో 10 మంది కుష్ఠరోగుల గురించి చదువుకుంటున్నాం. యేసు సమరియా గలిలయ ప్రాంతముల మీదుగా యెరూషలేమునకు పోవుచుండెను. ఒక గ్రామమున అడుగుపెట్టగనే 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురైరి. వారు దూరమున నిలుచుండి గొంతెత్తి, ఓ యేసు ప్రభు, మమ్ము కనికరింపుము అని కేకలు పెట్టిరి. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి యాజకులకు కనిపింపుడు అని చెప్పెను. వారు మార్గమధ్యముననే శుద్ధి పొందిరి. అప్పుడు వారిలో ఒకడు తాను స్వస్థుడగుట గమనించి ఎలుగెత్తి దేవుని స్తుతించుచు తిరిగి వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞత తెలిపెను. అతడు సమరీయుడు. అప్పుడు యేసు, 10 మంది శుద్ధులు కాలేదా? మిగిలిన 9 మంది ఎక్కడా? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ అన్యుడు ఒక్కడేనా అనెను. పిదప యేసు అతనితో, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది, లేచి వెళ్ళుము అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందుకోవటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు 10 మంది కుష్ఠరోగులకు స్వస్థతను దయచేసి ఉన్నారు. కానీ ఒకడు మాత్రమే ప్రభు చెంతకు వచ్చి ప్రభువుకు వందనాలు తెలియజేస్తున్నాడు. 9 మంది మేలు మరచి తమ దారిన తాను వెళ్ళిపోతున్నారు. అందుకనే తిరిగి వచ్చి తనకు వందనాలు తెలియచేసిన వ్యక్తిని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. అందరూ శుద్ధులు కాలేదా? మిగిలిన 9 మంది ఎక్కడా అని ప్రభు ప్రశ్నించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన జీవితంలో అనేక సార్లు ప్రభువు నుండి మేలులు పొందుకుంటున్నాం. కానీ ప్రభుకు వందనాలు తెలియచేయలేకపోతున్నాం. మన అవసరాల కోసం ప్రభు చెంతకు వెళ్తున్నాం, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నాం, పూజలు పెట్టించుకుంటున్నాం, జపమాలు జపిస్తున్నాం. మేలు పొందుకున్న తర్వాత ప్రభుకి చెల్లించవలసిన స్తుతులు స్తోత్రాలు మనం చెల్లించలేకపోతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి మనము జీవితాంతం రుణపడి ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకు ఎన్నో దయచేశాడు. మనకున్న జీవితం ఆయనదే, మనకున్న రూపము ఆయనదే, మనకున్న ఊపిరి ఆయనదే, మనకున్న ఉద్యోగం ఆయనదే, మనకున్న సమస్తము ఆయనవే. కాబట్టి జీవితాంతం మనము దేవునికి రుణపడి ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎన్నిసార్లు దేవునికి కృతజ్ఞతలు తెలియచేసినా మరి దేవుడు దయచేసిన మేలులకు సరికావు అనే విషయాన్ని మనందరూ కూడా గుర్తించుకోవాలి. మన జీవితంలో మనము తల్లిదండ్రులకు కృతజ్ఞులై జీవించాలి.
ఎందుకంటే వారు మనలను కని పెంచి పెద్ద చేశారు, ప్రయోజకులు చేశారు. కాబట్టి వారిని గౌరవించాలి, ప్రేమించాలి, సన్మానించాలి. వృద్ధాప్యంలో వారిని అనాదరం చేయకూడదు ప్రియ సహోదర సహోదరులారా. అదేవిధముగా మన ఎదుగుదలలో, మన ప్రయోజకులు అయ్యే క్రమంలో ఎవరెవరైతే మనకు సహాయపడ్డారో, మన బంధువులు, మిత్రులు, ఉపాధ్యాయులు, వారందరి యెడల కృతజ్ఞతాభావం కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్తలో 10 మంది కుష్ఠరోగుల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఈ 10 మంది స్వస్థత పొందుకున్నారు, కానీ ఒక్కడు మాత్రమే వందనాలు తెలియజేస్తున్నాడు. 9 మంది వందనాలు తెలియచేయకుండా తమ దారిని తాము వెళ్ళిపోతున్నారు. ప్రభువా, మేము కూడా అనేక సార్లు ఈ 9 మంది వలె మేము మేలు పొందుకున్నా అందులకు నీకు వందనాలు తెలియచేయలేకపోతున్నాం. ప్రభువా, మేము ఎల్లవేళలా కృతజ్ఞతాభావంతో జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, మా జీవితంలో నీవెన్నెన్నో మేలులు చేశావు. జన్మించిన నాటి నుండి నేటి వరకు మాకు అనేక మంది వ్యక్తుల ద్వారా సహాయం చేస్తున్నందులకు వేలాది వందనాలు. ఎల్లవేళలా మేము కృతజ్ఞతాభావంతో జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.